హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి విషయం, Amazon నుంచి శారీ తెప్పించామండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అని ఇక్కడ రాసి ఉంది. సో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. అండ్ డేట్ కూడా చూపిస్తాను చూడండి. ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగుకు బుక్ చేసామంటే ఆరో తారీఖు రోజు బుక్ చేసాము. ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పండుగ కొరకు అనేసి తెప్పించాము. సో పైనుంచి అయితే చూడడానికి చాలా బాగుంది శారీ. కింద బార్డర్ చూడండి ఎంత పెద్దగా ఎంత నైస్గా వచ్చేసిందో. అండ్ శారీ పైన ఏదైతే ఉందో షైనింగ్ కూడా మంచిగా ఉంది. పైన ఉన్న మనకు బార్డర్ కూడా లెంత్ బాగుంది, సూపర్గా ఉంది. చూడండి, నేను ఒక్కసారి చూపిస్తాను. అండ్ బ్లౌజ్ పీస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది. అండ్ don't expect అంటే four five hundred sixty rupees అంటే ఐదు వందల అరవై రూపాయలకు ఈ సారీ అయితే దాని రేట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అంటే ఇంకా మీరే ఎక్స్పెక్ట్ చేసుకోండి. సో మేబీ ఆఫర్ ఉండొచ్చు. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. నిజంగా చెప్తున్నాను, శారీ అయితే చాలా సూపర్గా ఉంది. క్లాత్ కూడా బాగుందండి. సో ఫోర్ థౌజండ్ అంత కాస్ట్ అయితే ఉండదు, అలా చూపిస్తున్నారు. ఆన్లైన్ అయితే ఎప్పుడైనా అంతే, అంత రేట్ చూపిస్తారు, కానీ ఫోర్ థౌజండ్కి ఉండదు. చూడండి, ఇక్కడ ప్లేన్ ఒక మీటర్ కంటే ఎక్కువ బట్ట వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా మనకు చిన్న బార్డర్ లాగా వచ్చేసింది. సో శారీ లెంత్ వచ్చేసి మొత్తం శారీ లెంత్ ఆరున్నర మీటర్లు. సో బ్లౌజ్ పీస్ మంచిగా ఒక మీటర్ తీసినా కూడా ఐదున్నర మీటర్లు శారీ మిగిలిపోతుంది. ఇంకా వేరే కలర్ కాంబినేషన్ ఉంటే ఇంకా మేబీ చాలా బాగుంటుండొచ్చు ఏమో. నాకైతే ఈ శారీ నచ్చేసింది. అయితే నాలుగు వేలు అయితే తప్పండి, అంత రేట్ అయితే ఉండదు. మేబీ ఈ శారీ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండ్ అంతకంటే కొంచెం అటు ఇటు ఉండొచ్చు. నేను ఎక్కువగా పట్టు శారీస్ కొననండి. శారీ అయితే సూపర్గా ఉంది. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొనుక్కోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్.